ఓం శ్రీ పరమాత్మనే నమః. 28వ సర్గము. యుద్ధభూమియందు దూషణుడు త్రిశిరుడు నిహతులగుట జూచి ఖరుడు శ్రీరాముని పరాక్రమ ప్రభావమునకు మిగుల భయగ్రస్తుడయ్యెను. త్రిశిర దూషణులేగాక జయింపనలవి కాని అపారమైన రాక్షస సైన్యము ఒకే ఒక్క శ్రీరాముని చేతిలో తన కనుల ఎదుటనే హతమైపోవుట మహాబలశాలి అయిన ఖరుడు వీక్షించెను. 14,000 మంది రాక్షస యోధులలో ప్రముఖులెల్లరునూ మృత్యువాత పడగా మిగిలియున్న తన బలమును జూచి ఆ ఖరుడు నీరుగారిపోయెను. అతని గర్వమంతయును చల్లారెను. వెంటనే అతడు నముచియను దానవుడు ఇంద్రుని మీదకి వెడలినట్లుగా శ్రీరాముని పైకి విజృంభించెను. ఖరుడు శక్తివంతమైన తన ధనస్సును ఆకర్ణాంతము లాగి రక్తపు రుచికి అలవాటు పడిన మహాసర్పం వలె తీవ్రములైన బాణములను రాముని మీద ప్రయోగించెను. రణరంగమున రథమును అధిష్ఠించియున్న ఆ ఖరుడు శత్రు భయంకరముగా పలు విధముల ధనుష్టాంకారము గావించుచు వివిధ మార్గములలో తన అస్త్ర విద్యా పాటవమును ప్రదర్శింపసాగెను. ఆ రాక్షస వీరుడు ఇట్లు దిశ దిశలను తన బాణములతే నింపవేయగా అప్పుడు శ్రీరాముడును తన మహాధనస్సును ఎక్కుపెట్టి దిక్కులనన్నింటినీ తన వత్స శరపరంపరతో ముంచెత్తెను. ఆ రఘువీరుడు నిప్పు రవ్వలను చిమ్మునట్టి అగ్నుల వలె తీవ్రములైన తిరుగులేని తన బాణములచే వర్షధారలతో మేఘము వలె ఆకాశమును సందు లేకుండా కప్పివేసెను. ఖరుడను శ్రీరాముడిని ప్రయోగించిన నిశితములైన బాణములచే ఆకాశము అంతయును నిండిపోగా అది అంతటను శరమై ఒప్పుచుండెను. ఆ ఇరువురును ఒకరినొకరు వధింపవలననడి ఆవేశ కావేశములతో ప్రయోగించిన బాణములు నభోమండలమును కప్పివేయగా సూర్యదర్శనమే కరువయ్యెను. ఖరుడు మొనదేలియున్న ములుకులు గల బాణములతోడను పదునైన అంచులు గల వికర్ణి అను పేరుగల అస్త్రములతోడను అంకుశములతో మదపటేనుగు వలె శ్రీరాముని బాధించెను. ధనుర్బాణములను చేబూని రథమును స్థిరముగా నిలిచియున్న ఆ రాక్షసుడు సమస్త ప్రాణులకును పాశములను చేతబట్టియున్న యముని వలె కనపట్టెను. అపారమైన రాక్షస సైన్యమును హతమార్చి అలసియున్నప్పటికీ సమరమున మహాపరాక్రమముతో స్థిరముగా నిలిచియున్న శ్రీరామును జూచి ఖరుడు ఆ రఘువీరుడు మహాశక్తి సంపన్నుడని తలపోసెను. సింహము వలె గంభీర గమనుడై ఖరుడు మృగరాజు వలె పరాక్రమించుచున్నప్పటికీ శ్రీరాముడు సింహము కుందేటిని చూసినట్లుగా అతనిని వీక్షించుచు చెక్కు చెదరక నిలిచియుండెను. కథన రంగమున సూర్యుని వలె వెలుగొందుచున్న రథమును అధిరోహించియున్న ఖరుడు తన వినాశమునికై మిడుత అగ్ని మీదకు దూసుకొని పోయినట్లు రాముని సమీపించెను.
యుద్ధమున కొంచెముగా అలసియున్న శ్రీరాముని పరాకును గమనించి ఖరుడు తన హస్తలాఘవమును ప్రదర్శించుచు మహావీరుడైన రఘువీరుని పిడికిటినున్న ధనుర్బాణములను ఖండించెను. క్రుద్ధుడైయున్న ఆ ఖరుడు ఇంకనూ ఇంద్రుని వజ్రాయుధం వలె తీవ్రమైన 7 బాణములను తీసుకుని శ్రీరాముని కవచముపై కొట్టెను. సూర్య తేజస్సుతో విరాజిల్లుచున్న శ్రీరాముని యొక్క కవచము ఖరుడు ప్రయోగించిన చక్కని కనుపుగల బాణముల దాటికి దెబ్బతిని నేలపై పడెను. పిమ్మట ఖరుడు రణరంగమున నిరుపమానమైన తేజస్సుతో ప్రకాశించుచున్న శ్రీరామునిపై అసంఖ్యాకములైన శరములను ప్రయోగించి ఒక మహానాదమునర్చెను. తన శరీరమునంతటను ఖరుడు బాణములను ప్రయోగింపగా అంతట శ్రీరాముడు క్రుద్ధుడై పొగలు లేని అగ్నివలె ప్రకాశించుచు సమరభూమి యందుండు విరాజిల్లెను. శత్రు సంహార సముద్రుడైన ఆ రఘువీరుడు ఖరుని పరిమార్చుటికై మరి ఒక మహాచాపమును ఎక్కుపెట్టి గంభీరముగా ధనుష్టాంకారమునర్చెను. పిమ్మట శ్రీరాముడు తనకు అగస్త్య మహర్షి యొసంగిన సర్వశ్రేష్టమైన వైష్ణవ ధనస్సును చేతబట్టి ఖరుని మీదకు విజృంభించెను. అనంతరము శ్రీరాముడు రణభూమి యందు వీరావేశముతో బంగారు పుంకములతో రెక్కలతో ఒప్పుచు వంగిన కనుపులు గల శరములను ప్రయోగించి ఖరుని రథమును ధ్వజమును ముక్కలు ముక్కలు గావించెను. ఖరుని రథము మీది బంగారు ధ్వజము మిగులు రమ్యమై చూడముచ్చట గొల్పునది. అది రాముని బాణము యొక్క దెబ్బకు శిథిలమై దేవతల ఆజ్ఞ మేరకు సూర్యుడే భూమికి దిగివచ్చినాడా అన్నట్లు నేల మీద పడిపోయెను. అంతట ఖరుడు మిగులు క్రుద్ధుడై మావిటివాడు చిన్న చిన్న ఈటెలతో మదగజమును వలె 4 బాణములతో రాముని శరీరమును బాధించెను. అప్పుడు ఖరుని ధనస్సు నుండి వెలువడిన పెక్కు బాణములకు గాయపడిన రాముని శరీరము రక్తసిక్తమయ్యెను. అంతటా రఘువీరుడు ఎంతయో రోషావిష్టుడయ్యెను. అంతట ధనుర్ధారుల్లో శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ భీకర సమరమున తన మహాధనస్సును చేతబట్టి ప్రసిద్ధములైన 6 బాణములను ఖరునిపై ప్రయోగించెను. వాటిలో ఒక బాణము ఖరుని శిరమును, 2 శరములు వాని 2 బాహువులను నొప్పించెను. అర్ధచంద్రాకారము గల 3 బాణములు ఆ రాక్షసుని యొక్క వక్షస్థలమును గాయపరిచెను. మహా తేజస్శాలి అయిన రఘువీరుడు ఖరుని చంపదలిచిన వాడై క్రోధావేశముతో సూర్యకిరణముల వలె తీవ్రములైన 13 బాణములను ప్రయోగించెను. ఆ యుద్ధమున వాటిలో ఒకదానితో రథము యొక్క కాడిని, నాలుగింటితో రథమునకు పూంచబడిన 4 గుర్రములను భగ్నమునర్చెను. 6వ బాణముతో ఖరుని రథసారథి యొక్క శిరస్సును ఛేదించెను. మహాబలశాలియు మిగులు పరాక్రమశాలియు అయిన శ్రీరాముడు 3 బాణములచే రథము యొక్క పోలు కర్రను 2 శరములతో ఇరుసును ముక్కలు గావించెను. 12వ బాణముతో ఖరుని ధనుర్బాణములను ఖండించెను. ఇంద్ర సమానుడైన రఘువీరుడు వజ్రాయుధం వంటి తన 13వ బాణమును ప్రయోగించి ఆ యుద్ధమున ఖరుని మిగులు గాయపరిచెను. శ్రీరాముని శరముల దాటికి ఖరుని యొక్క ధనస్సు విరిగిపోయెను, రథము భగ్నమాయెను, అశ్వములు నేల కొరిగెను, సారథి హతుడయ్యెను. అప్పుడు అతడు చేయునది లేక రథము మీద నుండి దూకి గదా పానీయ యుద్ధ సన్నద్ధుడయ్యెను. అప్పుడు దేవతలు మహర్షులు మున్నగవారు కూడి విమానములపై అతడికి విచ్చేసిరి. వారు మహారథుడైన రఘువీరుడు ఖరాసురుని భంగపరిచిన తీరునకు ఎంతయో సంతసించిరి. పిదప వారందరూ ఆ ప్రభువునకు ప్రణతులర్పించి కొనియాడిరి. ఈ విధముగా ఖరుని పూర్తిగా శ్రీరాముడు దెబ్బతీసెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే అష్టావింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అరణ్యకాండమునందు ఇది 28వ సర్గము. ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః.